ముందుగా ఎస్ఎంఎస్ వైబ్స్ వ్యూవర్స్కి అందరికీ నమస్కారం. అందరూ కూడా ఎస్ఎంఎస్ వైబ్స్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా పేరు అబ్బూరి అల్లూరయ్య, ప్రభుత్వ జూనియర్ కళాశాల కొమరోలు నందు అర్థశాస్త్ర అధ్యాపకునిగా పనిచేస్తున్నాను. మరి ఇటీవల కాలంలోనే ఎన్నికల సందర్భంగా మన రాష్ట్రానికి ఇచ్చినటువంటి హామీలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీని లో భాగంగానే మొదటి సంతకాన్ని mega dsc పైనే చేయడం జరిగింది నోటిఫికేషన్ కోసం. మరి ఆ నోటిఫికేషన్లో 16,347 పోస్టులను కూడా ఇవ్వడానికి జీవో కూడా ఇచ్చినారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఎవరైతే బీఈడి, టీటీసీ, అదేవిధంగా బీపీటీ చేసినటువంటి ఉపాధ్యాయ వృత్తి పట్ల ఇష్టం ఉన్నటువంటి వాళ్ళకి ఒక ఆనందదాయకమైనటువంటి విషయం. మరి వాళ్ళందరికీ కూడా ప్రిపరేషన్లో ఏ విధంగా ప్రిపరేషన్ చేయాలి అనేటువంటి విషయాలపైన కొన్ని అంశాలు నేను తెలియజేస్తాను. దీంట్లో ముఖ్యంగా ఎస్జిటికి సంబంధించినటువంటి వాళ్ళకి వాళ్ళ సిలబస్ సంబంధించినటువంటి డిఎస్సిలో 160 బిట్లు ఉంటాయి. ఒక్కొక్క బిట్టుకు హాఫ్ మార్క్ ఉంటుంది, 80 మార్కులు ఉంటాయి. మరి దాంట్లో వాళ్ళకి సంబంధించినటువంటి సిలబస్ కింద చూసినట్లయితే జనరల్ నాలెడ్జీ మరియు కరెంట్ అఫైర్స్ అనేటువంటి విభాగంలో 10 మార్కులు ఉంటాయి. దానికి 20 క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి క్వశ్చన్కి కూడా హాఫ్ మార్క్ ఉంటుంది. డిఎస్సిలో చాలా కీలకమైనటువంటిది ఏంటిదంటే ప్రతి బిట్టుకి హాఫ్ మార్క్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి ప్రతి బిట్టు కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనం చదివేటువంటి విధానంలో టెట్కి డిఎస్సికి డిఫరెన్షియేషన్ ఉండాలి. అప్పుడు మాత్రమే మనం ఉద్యోగానికి పొందడానికి దగ్గరగా అవడానికి అవకాశం గుర్తుపెట్టుకోవాలి.
ఈ విషయాన్ని
టెట్లో ఒక మార్క్ ఉంటుంది ఒక బిట్టుకి, డిఎస్సిలో ఒక మార్కు, ఒక బిట్టుకి ఒక హాఫ్ మార్క్ ఉంటుంది. కాబట్టి ఉద్యోగం పొందాలంటే ప్రతి హాఫ్ మార్క్ కూడా ముఖ్యమైనటువంటి అంశం కాబట్టి చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా చదవాలి. సో ఎస్జిటిలోకి వచ్చినప్పటికీ జనరల్ నాలెడ్జీ మరి కరెంట్ అఫైర్స్ ఉంటాయి, విద్యా దృక్పథాలు, అదేవిధంగా మనోవిజ్ఞాన శాస్త్రం, Telugu content methodology, English content methodology, గణితము మరియు మెథడాలజీ సంబంధించినటువంటి science methodology, social studies methodology, ఇట్లా సబ్జెక్ట్ వైజ్గా సబ్జెక్ట్లో ఇంగ్లీష్ మెథడాలజీకి 9 మార్కులు ఉంటాయి, గణితం సబ్జెక్ట్కి కంటెంట్కి 9 మార్కులు ఉంటాయి. సో మెథడాలజీకి వచ్చినప్పుడు గణితము, తెలుగు, ఇంగ్లీషు, సోషల్ స్టడీస్కి వచ్చినప్పుడు 3 మార్కులు ఉంటాయి. కాబట్టి సబ్జెక్టుతో పాటు మెథడాలజీ పైన కూడా దృష్టి సారించినట్లయితే ప్రతి బిట్టు అనేటువంటిది dsc ముఖ్యం. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు చదువుతూ ఉన్నారో వాళ్ళు దానికి అనుగుణంగా మాత్రమే చదువుకోవాలి. సో అప్పుడు మాత్రమే ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంది. మరి సబ్జెక్ట్ డిఎస్సిలో 80 మార్కులు ఉంటాయి, 80 మార్కులకి 160 బిట్లు ఉంటాయి, ప్రతి బిట్టుకు వచ్చేసి హాఫ్ మార్క్ ఉంటుంది. మరి ఎక్కువ మార్కులు అనేటువంటిది టెట్లో 120 మార్కులు వచ్చినప్పటికీ డిఎస్సిలో ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి కూడా ప్రయత్నం చేయాలి. సో అప్పుడు మాత్రమే ఉద్యోగం అనేది పొందడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరి దీంట్లో ఏ బుక్స్ చదవాలనేటువంటిది కొంతమందికి అవగాహన లేకుండా ఉంటుంది. ఇప్పటికే 3వ తరగతి నుంచి 8వ తరగతి వరకు న్యూ టెక్స్ట్ బుక్ చదువుకోవాలి. అదేవిధంగా ఒక్కొక్కసారి డిఎస్సిలో ఎక్కువగా పోవడానికి కూడా అవకాశం ఉంటుంది. 9వ తరగతి వరకు కూడా కొన్ని బిట్లు అనేటువంటి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి న్యూ సిలబస్ సంబంధించినటువంటి 3వ తరగతి నుంచి 9వ తరగతి వరకు చదవాలి. అదేవిధంగా ఓల్డ్ బుక్స్ కూడా కొన్నింటిని ఇవన్నీ చదివిన తర్వాత కూడా అవగాహన చేసుకొని చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో అదేవిధంగా మనకి స్కూల్ అసిస్టెంట్ కనుక తీసుకున్నట్లయితే స్కూల్ అసిస్టెంట్లో ప్రధానంగా మనకి మొదటగా వాళ్ళ సిలబస్లో ఏంటంటే జనరల్ నాలెడ్జి మరియు కరెంట్ అఫైర్స్ ఉంటుంది. దాంట్లో 10 మార్క్స్ అనేటువంటి ఉంటాయి, దానికి 20 బిట్లు ఉంటుంది. ఇక్కడ కూడా స్కూల్ అసిస్టెంట్లు చదివేటువంటి వాళ్ళకు కూడా ప్రతి బిట్టుకి హాఫ్ మార్క్ ఉంటుంది. తర్వాత విద్యా దృక్పథాలు, అదేవిధంగా విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం, ఇవి ప్రధానంగా అందరికీ కామన్గా ఉన్నటువంటి సబ్జెక్టులు స్కూల్ అసిస్టెంట్లో. మరి మిగతా సబ్జెక్టులకు వచ్చేసరికల్లా కోర్ సబ్జెక్ట్ అయినటువంటి మ్యాథ్స్ కావచ్చు, బయాలజీ కావచ్చు, సోషల్ స్టడీస్ కావచ్చు, సబ్జెక్టులు కావచ్చు, వాటికి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. ఇక్కడ మార్కుల ప్రకారం చూస్తే 44 మార్కులకి కంటెంట్ ఉంటుంది. అదేవిధంగా 16 మార్కులకి మెథడాలజీ ఉంటుంది కోర్ సబ్జెక్టులో. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు జనరల్ నాలెడ్జి, విద్యా దృక్పథాలు, మనోవిజ్ఞాన శాస్త్రం అనేది కామన్గా చదవాలి. దాంతోపాటు వాళ్ళ కోర్ సబ్జెక్ట్ చదువుకుంటూ మెథడాలజీ చదవాలి. సో వాళ్ళు కూడా డిఎస్సిలో ఎక్కువ మార్కులు పొందాలంటే డిఎస్సిలో ఉన్నటువంటి మార్క్స్ పైనే, సబ్జెక్ట్ పైన ఎక్కువగా దృష్టి కేంద్రీకరించాలి. దాంట్లో 80 మార్కులు సబ్జెక్ట్కు ఉంటుంటాయి కాబట్టి 160 బిట్లు ఉంటాయి. ప్రతి బిట్టుకు వచ్చేసి హాఫ్ మార్క్ ఉంటుంది కాబట్టి ఆ బిట్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. మరి స్కూల్ అసిస్టెంట్ చదివేటువంటి వాళ్ళలో ఎక్కువగా టెక్స్ట్ బుక్స్ మీదనే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే మనం dsc రాస్తున్నాము అని అంటేనే బోధించేటువంటి విద్యార్థులకు ఏవైతే టెక్స్ట్ బుక్లు ఉన్నాయో ఆ టెక్స్ట్ బుక్లని క్లీన్గా అవగాహన చేసుకుంటూ చదవాలి. దాంతోపాటు ఏవైతే ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ ఉంటాయో, ఏ విధంగా క్వశ్చన్లు అడిగారు, మళ్ళీ ఏ విధంగా అడగడానికి అవకాశం ఉంటుంది అనేది మనం క్లీన్ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. చేసినప్పుడు మాత్రమే మనము ఎక్కువగా పరీక్ష రాసేటప్పుడు ఆ యొక్క విజయాన్ని పొందడానికి అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా నేను ఓల్డ్ క్వశ్చన్ పేపర్ చూడకుండానే బుక్స్ చదువుతున్నాను, రాస్తున్నాను అనేటువంటి కాన్సెప్ట్ అనేది వదలకూడదు. కాబట్టి ఎక్కువగా నేను చెప్పేటువంటి నాకున్నటువంటి అనుభవంతో నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా మీరు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ని అవగాహన చేసుకొని చూడాలి. దానికి అనుకూలంగా చదివే విధానాన్ని కూడా చదివి మీరు ప్రాక్టీస్ చేయాలి. సో ఇట్లా చేసినప్పుడు మాత్రమే dsc అనేది రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే వేరే కాంపిటీషన్ ఎగ్జామ్స్తో పోల్చుకుంటే dsc ఎగ్జామ్ అనేటువంటిది లైన్ టు లైన్ చదివినటువంటి వాళ్ళకే విజయం అనేది వర్తిస్తుంది.